ఈ నెల 9, 24వ తేదీల్లో జరిగిన రెండు మంత్రివర్గ సమావేశాలు, 15, 16 తేదీల్లో జరిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ పర్యటన, గిన్నిస్ రికార్డును సొంతం చేసుకున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్, అలాగే పెట్టుబడులే లక్ష్యంగా విజయవంతంగా కొనసాగుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటన, ఇలాంటి ముఖ్య అంశాలతో కూడిన అమరావతి సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఈ నెల 9వ తేదీన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరిగిన 27వ రాష్ట్ర మంత్రివర్గం సమావేశం అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం 19 అంశాలతో కూడిన ఎజెండాతో మంత్రివర్గం సమావేశం జరిగింది. ఈ నెల 15, 16 తేదీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ఈ నెల 15న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు సమావేశం అయ్యారు. రాష్ట్ర ప్రాజెక్టులు, నిధులపై ఇరువురు నేతలు చర్చించారు. ముందుగా మాజీ కేంద్ర మంత్రి, టీడీపీ సీనియర్ నేత అయినటువంటి అశోక్ గజపతిరాజును గవర్నర్గా నియమించడంపై హోంమంత్రికి, కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం రాష్ట్రానికి చెందిన పలు అంశాలపై అమిత్ షాతో ముఖ్యమంత్రి చర్చలు జరిపారు. రెండో రోజు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈ నెల 16న ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో బ్యాడ్మింటన్ శిక్షణా కేంద్రం ఏర్పాటుకు సహకారం అందించాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో రెండో రోజు పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి కేంద్ర యువజన సర్వీసులు క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో సమావేశం అయ్యారు. రాష్ట్రంలో క్రీడాభివృద్ధి కోసం చేపట్టాల్సిన ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాల కల్పనపై కేంద్ర మంత్రితో చంద్రబాబు కీలకంగా చర్చించారు. అనంతరం రాష్ట్రాల మూలధన పెట్టుబడులకు అందించే ఆర్థిక సాయం పథకం సాస్కి కింద 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్కు అదనంగా 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కోరారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా నిర్మలా సీతారామన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ నెల 24న అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశమైంది. 47 అంశాల ఎజెండాతో జరిగిన ఈ మంత్రివర్గ సమావేశంలో కూటమి ప్రభుత్వ లక్ష్యాలను ప్రతిబింబించే విధంగా సమావేశం జరిగింది. ఈ ఒక్క మంత్రివర్గం సమావేశంలోనే దాదాపుగా 80,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలకు ఆమోదముద్ర లభించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచంలోనే అతిపెద్ద పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించి గిన్నిస్ ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ గిన్నిస్ రికార్డు ఉపాధ్యాయులకు అంకితం అని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇప్పటికే ప్రకటించారు.
గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ ప్రకారం మెగా పీటీఎంలో 53,04,000 మంది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, పాఠశాల నిర్వహణ కమిటీ సభ్యులు ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొన్న వారితో సహా మొత్తం 1,05,00,000 మంది అతిపెద్ద పేరెంట్ టీచర్ మీటింగులో భాగస్వాములయ్యారు. అలాగే పెట్టుబడులు, బ్రాండ్ ఏపీ ప్రమోషన్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటన కొనసాగుతుంది. 5 రోజుల పాటు సింగపూర్ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు మొత్తం 29 కార్యక్రమాలకు హాజరు కానున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు సింగపూర్ పర్యటన 4 రోజులను పూర్తి చేసుకుంది. అందులో 6 ప్రభుత్వ భేటీలు, 14 1-to-1 సమావేశాలు, 4 సందర్శనలు, 3 రౌండ్ టేబుల్ సమావేశాలు, 2 డయాస్పోరా రోడ్ షో కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా IT పరిశ్రమలు, అర్బన్ డెవలప్మెంట్, క్రీడలు, నౌకాశ్రయాలు, ఫిన్టెక్ రంగాల్లో అనేక అంతర్జాతీయ భాగస్వామ్య అవకాశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే చర్చలు జరిపారు. ఈ పర్యటన రాష్ట్రానికి అంతర్జాతీయ పెట్టుబడుల రాకకు గేట్వేగా నిలవనుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈనాటి అమరావతి సమాచార లేఖ. మరో సమాచార లేఖతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం ఐ. శ్రీనివాసరావు, ఆకాశవాణి ప్రతినిధి, అమరావతి. సమర్పణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం, vijayawada కేంద్రం.